గుంటూరు జిల్లా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఆటోనగర్లో టిడ్కో గృహ సముదాయం మనం చూస్తున్నాం. Andhra Pradesh Township Infrastructure Development Corporation TIDCO గృహ సముదాయం గతం కంటే మిన్నగా అనేక వసతులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పనులు ఈ ప్రాంతంలో చేశారు. అయితే ఇక్కడ టిడ్కో గృహ సముదాయం ముందు ఈ కనిపించే ఖాళీ స్థలంలో పెద్దగా నగర వనం ఏర్పాటు చేస్తారు. అంటే ఒక పార్కును ఏర్పాటు చేస్తారు. మంగళగిరి మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో ఇక్కడ పార్క్ ఏర్పాటు చేస్తారు. చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో సరైన పార్కు లేదని ఇక్కడ ప్రజలు గతంలో చెప్పి ఉన్నారు. ప్రజల కోరిక మేరకు పెద్దదైన పార్కును ఏర్పాటు చేసినట్లయితే ఈ టిడ్కో వాసులకు కానీ మంగళగిరి పరిసర ఇక్కడ నివసించే ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఉంటుందని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ స్థల పరిశీలన ఇటీవల లోకేష్ గారు కూడా పరిశీలన చేశారు. త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ నిధులతో ఇక్కడ పెద్దదైన పార్క్ ఏర్పాటు చేస్తారు. టిడ్కో గృహ సముదాయం మంగళగిరి మనం చూస్తున్నాం. ఏదైనా సరే వాకింగ్ ట్రాకు, జిమ్ము, పార్కు ఇవాళ అన్నీ కలిసి ఉండే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇటీవల ఆర్ఓ వాటర్ కూడా ఈ ప్రాంతంలో ప్రారంభోత్సవం చేశారు లోకేష్ గారు. స్వచ్ఛమైన ఆర్ఓ వాటరు టిన్ను కేవలం 5 రూపాయలతో ఇక్కడ వాసులకి అందించే విధంగా ఓ పథకాన్ని కూడా ప్రారంభోత్సవం చేశారు. లైటింగ్ ఏర్పాట్లు కూడా చేశారు, పూర్తి అయిపోయినాయి. ఏదైనా ఇక్కడ మార్కెట్ ఉంది, ఈ సమీపంలో ఒక స్కూల్ కూడా ఉంది, ఆరోగ్య కేంద్రం కూడా ఉంది, రైతు బజార్ ఉంది. ఈ టిడ్కో ప్రాంతం నుంచి ఆటోనగర్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచే నేషనల్ హైవేకి కూడా వెళ్ళొచ్చు, గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళొచ్చు. మంగళగిరికి తలమానికంగా కనిపిస్తుందన్నమాట టిడ్కో గృహ సముదాయం. ఒకప్పుడు చెరువు ప్రాంతం ఇది. ఈ టిడ్కో గృహాలు వేసిన తర్వాత ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఈ ప్రక్కనే కళ్యాణ మండపాలు రావటం, ఆటోనగర్ ఉండటం, ఈ కుడివైపుగా ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉండటం, ఆటోనగర్లో IT కంపెనీలు ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెందేందుకు తగిన కృషి చేస్తామని మంత్రి హామీ ఇస్తున్నారు. నగరవనం ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంతంలో చాలామందికి ఆనందభరితంగా, ఆహ్లాదభరితంగా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటామని కూడా నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే మంగళగిరిని అభివృద్ధి చేసే దిశగా కొన్ని చర్యలు చేపట్టారు. ఇటీవల ఒక పార్కు లక్ష్మీనరసింహస్వామి కాలనీలో ఒక పార్కుని ప్రారంభోత్సవం చేశారు. ఇదే విధంగా నియోజకవర్గం మొత్తం మీద చాలా పార్కులు వస్తాయని కూడా చెప్తున్నారు లోకేష్ గారు. ఈ ప్రాంతంలో ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్టు ఆయన తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ మందికి షుగర్ ఉంటుందని, షుగర్ లేకుండా ఉండే విధంగా, అందరూ ఆరోగ్యంగా ఉండే విధంగా చర్యలు తీసుకునేందుకు ఈ పార్కులు ఎంతగానో ఉపయోగపడతాయని లోకేష్ గారు తెలియజేస్తున్నారు. టిడ్కో గృహ సముదాయంలో అన్ని వసతులు కల్పించే విధంగా త్వరలో మంచినీటి సమస్య కూడా తీరుస్తామని కూడా ఆయన హామీ ఇస్తున్నారు. కూరగాయల మార్కెట్ ఉంది, చిన్న చిన్న దుకాణాలు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి కార్పొరేషన్కి ఈ టిడ్కో గృహ సముదాయం మరింతగా వెన్నెముకగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే నేషనల్ హైవే గౌతమ్ బుద్ధ రోడ్డు ఈ ప్రాంతం సమీపం నుంచి వెళ్ళటం, ఎన్ఆర్ఐ ఆసుపత్రి ప్రక్కనే ఉండటం వల్ల నేషనల్ హైవే సమీప ప్రాంతంలో అభివృద్ధి చెందే దిశగా టిడ్కో గృహ సముదాయాల్ని మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. మంగళగిరి నగరానికే తలమానికంగా కనిపిస్తుంది అన్నమాట ఈ టిడ్కో గృహ సముదాయం. ఎందుకంటే ప్రక్కనే IT కంపెనీలు ఇక్కడ ఎక్కువగా వస్తున్నాయి, మరిన్ని కూడా వస్తాయని చెప్తున్నారు. IT కంపెనీలు ఉద్యోగాలు చేసేవారు చాలామంది కూడా ఈ ప్రాంతంలో రెంట్ కొంటున్నారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా కూడా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే విధంగా మనం చూడొచ్చు అన్నమాట. ప్రక్కనే చిన్నకాకా నుంచి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు వెళ్ళటం, నేషనల్ హైవే ఉండటం వల్ల, రెండు జాతీయ రహదారుల ప్రక్కనే ఈ టిడ్కో గృహాలు ఉండటం వల్ల మరింతగా ముందుకు దూసుకెళ్లే విధంగా అభివృద్ధి పదంలో మనం చూడొచ్చు అని చెప్పవచ్చు. ఎందుకంటే మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గాన్ని నారా లోకేష్ గారు అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ దిశగా ప్రజా సమస్యల మీద దృష్టి సారించారనే చెప్పాలి. ఈ టిడ్కో గృహ సముదాయాన్ని అభివృద్ధి చేసినట్లుగానే, ఈ పార్కు అభివృద్ధి చేసినట్లుగానే సంజీవని అనే పథకం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఉచితంగా సంజీవని అనే ఆరోగ్య రథం ద్వారా పేద ప్రజలకి వైద్య సదుపాయం కూడా అందిస్తున్నారు నారా లోకేష్ గారు. అదేవిధంగా ఇక్కడ సమీపంలోని ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం వల్ల ఎయిమ్స్ హాస్పిటల్ కేంద్ర ప్రభుత్వ నిర్వహణ నడుస్తుంది. ఇటీవల చిన్నకాకానిలో 100 పడకల ఆసుపత్రి కూడా ప్రారంభోత్సవం చేశారు. అంటే శంకుస్థాపన కార్యక్రమం చేశారు. సంవత్సరంలో ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తారని చెప్తున్నారు. 100 పడకల ఆసుపత్రి చిన్నకాకాని క్యాన్సర్ ఆసుపత్రి ప్రాంగణంలో నిర్మాణం చేపట్టారు. సంవత్సరంలో పూర్తి చేసినట్లయితే నేషనల్ హైవే మీద ఉండటం వల్ల ఈ ప్రాంత వాసులకి మరింత ఉపయోగకరంగా ఉంటుందని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మంగళగిరి వచ్చే ఇతర ప్రాంతాల నుంచి మంగళగిరి వచ్చే భక్తులకి, పర్యాటకులకి అనుకూలంగా ఉండే విధంగా మంగళగిరి గాలిగోపురం నుంచి ప్రత్యేకంగా మంగళగిరి కొండ మీదకి, అంటే పానకాల స్వామి కొండ వద్దకు ఘాట్ రోడ్డు మీదకి ప్రత్యేకంగా ఒక బస్సును కూడా ఏర్పాటు చేశారు లోకేష్ గారి సొంత నిధులతో. ఉచితంగా ఆ బస్సులో భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని రావచ్చు అన్నమాట. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా లోకేష్ గారి సొంత నిధులతో మంగళగిరిని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారనే చెప్పాలి. తనకంటూ ఒక ప్రత్యేకంగా మంగళగిరిలో ప్రజలు భారీ మెజార్టీని గెలిపించారు కాబట్టి మంగళగిరిని దేశంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా మార్చాలనేది నా ఆలోచన, నా తలంపని లోకేష్ గారు తెలియజేస్తూ ఉంటారు. ఈ దిశగా అన్ని వర్గాల వారికి అన్ని రకాల మెరుగైన సేవలు అందించడమే నా లక్ష్యమని ఆయన చెప్తూ ఉంటారు. అదేవిధంగా చేనేత పార్కు కూడా ఒకటి ఏర్పాటు చేస్తారు. ఈ టిడ్కో గృహ సముదాయం సమీపంలోనే దేవాలయ భూములు ఉన్నాయి. అక్కడ త్వరలో ఒక చేనేత పార్కును ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ మంగళగిరి ప్రాంతంలో ఎక్కువ మంది చేనేత కార్మికులు మనకు కనిపిస్తుంటారు. వారికి వృత్తి నైపుణ్యంతో పాటు అనేక రకాలైన వసతులు కల్పించే విధంగా, మరింత వారిలో నైపుణ్యాన్ని పెంచే విధంగా శిక్షణ ఇచ్చి మరిన్ని చేనేత వస్త్రాలను తయారు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లేందుకు వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం, దేశంలోనే మంగళగిరి ఒక ఆదర్శ నగరంగా, ఒక చేనేత నగరంగా ఏర్పాటు చేయాలనేది నా ఆలోచన విధానం అంటున్నారు.